జై శ్రీరామ్. మనకి ఇక్కడ కనిపిస్తున్న గుడి వచ్చేసి 11వ శతాబ్దం నాటి శ్రీ రామచంద్ర స్వామి టెంపుల్ అండి. శ్రీ రామాంజనేయ స్వామి టెంపుల్ అని కూడా పిలుస్తారు. కోదండ రామాలయం అని కూడా పిలుస్తారండి. ఇది వచ్చేసి మనకు హైదరాబాద్ శంషాబాద్ పక్కన ఉన్న అమ్మపల్లిలో అయితే ఉంటుందండి. ఇది చాలా పురాతనమైన టెంపుల్, 11వ శతాబ్దం నాటి టెంపుల్. మనకు శ్రీరాముల వారు పర్యటన చేసుకుంటూ మనకు చెప్తారు కదండి, ఎక్కడైతే సేద తీరారో అక్కడైతే ఆ టెంపుల్ కట్టబడిందని పురాతనంలో చెప్తున్నారు. మనకు అయోధ్య నుంచి ఇక్కడికి ఆంజనేయ స్వామి పరిచయం కాకముందంటండి. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉండదు. ఆంజనేయ స్వామి విగ్రహం వచ్చేసి మీరు ఇక్కడ ఎదురుగా చూస్తున్నారు కదా, ఓన్లీ గజస్తంభంలోనే గరుడమంతుడు ఆంజనేయ స్వామి అయితే ఇక్కడ కొలువై ఉన్నారు. మనకు ఎదురుగా కనిపిస్తున్న గజస్తంభంలో లోపలైతే శ్రీరాముడు, లక్ష్మణుడు, సీతా అమ్మవారితో కలిపి ఏకశిలా విగ్రహం అయితే ఉందండి. మనకు దశావతారాలన్నీ కలిపి ఆ ఏకశిలా విగ్రహంలో అయితే విష్ణువుల అవతారాలన్నీ అయితే ఆ విగ్రహంలో ఉండడం అయితే జరిగింది. మనం ఇక్కడ టెంపుల్ని దర్శించుకుంటే 9 మంది దశావతారాలను అయితే విడివిడిగా వెళ్ళి గుళ్ళో విష్ణుమూర్తుల్ని దర్శించుకోకుండా ఈ గుళ్ళో అయితే ఆ దర్శనాన్ని అయితే మనం చూడొచ్చండి. గజస్తంభంలో వచ్చేసి ఆంజనేయ స్వామి, గరుడమంతుడు ఎక్కడ అయితే ఉండరని ఆలయ పూజారి గారు చెప్పడం జరిగింది. మనం ఇక్కడ చూస్తున్నాం ఎదురుగా ఆంజనేయ స్వామి, గరుడమంతుడు గజస్తంభంలో. ఇంకా ప్రత్యేకత ఏంటంటే మనకు పురాతనమైన విగ్రహాలండి ఇక్కడ ఉన్నది శ్రీరాముల వారి విగ్రహము. ఎక్కడా ఇటువంటి శిలా విగ్రహం అయితే ఉండదని చెప్పేసి మనకు లోపల పంతులు గారు అయితే చెప్పడం జరిగింది. 11వ శతాబ్దంలోనే ఇలాంటి విగ్రహాలు ఉండేవి. ఏకశిలా తోరణంతో అలా దశావతారాలతో కలిపి ఉండేదని అయితే చెప్పడం జరిగింది పంతులు గారు. ఒక్కసారి మీరు కూడా ఈ సీతారాముల వారిని దర్శించుకుంటారనే ఉద్దేశంతో నేను ఈ వీడియో తీయడం జరిగిందండి. ఇప్పుడు మనమైతే సీతారాముల వారిని దర్శించుకుందాము, ఆయన ఆశీర్వాదాలు అయితే తీసుకుందాము. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల నుంచి ఎంతో దూరం నుంచి అయితే వచ్చి ఆ రాముల వారిని అయితే దర్శించుకుంటారండి. జై శ్రీరామ్. చూస్తున్నారు కదండి, మనకి ఇక్కడ కనిపిస్తున్నదే గర్భగుడిలో ఉన్న సీతారాముల స్వామివారు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్నది పక్కన మనకు శివాలయం అండి. అందులోనే శివుడు కూడా రాముల వారు శివుణ్ణి ప్రతిష్ఠించి పూజించాడని చెప్పేసి మనకు అక్కడ పురాణ ప్రకారం అయితే చెప్పారు. ఇక్కడ కనిపిస్తున్నది మనకు అదే శివాలయం అండి. కోనేరు అసలు ఎంత చక్కగా ఎంత పెద్దగా అసలు చూస్తుంటే కన్నుల పండగగా ఉంటుందండి గుడి కోనేరు. మొత్తము ఆ గుడి వాతావరణంలో ఉండే ఫీలే వేరండి. ఒక్కసారి మీరు కూడా వెళ్ళి హైదరాబాద్లో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, శంషాబాద్లో ఉన్నవాళ్ళు అమ్మపల్లికి వెళ్ళి ఈ సీతారామాంజనేయ స్వామి టెంపుల్ని దర్శించుకుంటే, మనము అక్కడ పంతులు గారు ఏం చెప్పారంటే, ఇక్కడ స్వామివారిని దర్శించుకొని వెళ్ళిన తర్వాత వాళ్ళకైతే ఆ కోరికలు నెరవేరడం జరుగుతుంది, ఇది ఆనవాయితీగా వస్తుందని అయితే చెప్పారు. అక్కడికి వెళ్ళి దర్శించుకొని వచ్చాక అయితే ఖచ్చితంగా మన లైఫ్లో ఏదైతే కోరుకుంటామో ఆ మంచి అయితే జరుగుతుందని చెప్పేసి మనకు అక్కడ ఆలయ పూజారి గారు అయితే చెప్పడం జరిగిందండి. మనకి ఇక్కడ చూస్తున్నాం కదా ఆ గజస్తంభాలు, ఆ గోపురాలు. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఆలయ గోపురాన్ని చూసే చార్మినార్ అయితే నిర్మించడం జరిగింది. అలాంటి రాతి స్తంభాలు, అలాంటి కట్టడాలు చూసి అని అయితే చెప్పారు. అంటే చార్మినార్ కట్టక ముందు కంటే ముందే ఈ గుడి అయితే ఉందంటండి. అరణ్యవాసం చేసినప్పుడు శ్రీరాముల వారు ఆంజనేయ స్వామి పరిచయం కాకముందు మనకు ఇక్కడైతే ఒక దండకారణ్యం లాగా ఉండేదంట ఈ ప్రదేశం అప్పట్లో 11వ శతాబ్దంలో. అప్పుడైతే ఈ గుడి గర్భగుడి ఎక్కడైతే నిర్మించబడిందో అక్కడైతే ఆ రాములు వారు వచ్చి రెస్ట్ తీసుకున్నారు, సేద తీరారు అని చెప్పేసి అయితే మనకు పంతులు గారు చెప్పడం జరిగింది. అందుకని చెప్పేసి నాతో పాటు మీ అందరూ చూడాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో తీయడం జరిగిందండి. ఇలాంటి మరిన్ని వీడియోలు నేను తీసి మీ అందరికీ చూపించాలి అని అనుకుంటే దయచేసి ఈ దేవాలయం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ అందరి ఆదరాభిమానాలతో మరిన్ని దేవాలయం వీడియోలు అయితే తీసి మీకు చూపించడం.